ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. దేశం మొత్తం పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే నిజాం ఆధీనంలో ఉన్న ఈ హైదరాబాద్ సంస్థానాన్ని మరి ఆ రోజు మన ఇండియన్ ఆర్మీతో వచ్చి నిజాం తలలు వంచి మనకు స్వతంత్రం తీసుకొచ్చిన, సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వతంత్రం తీసుకొచ్చిన సర్దార్ పటేల్ గారి యొక్క నూట యాభై జయంతి ఈ సంవత్సరం మొత్తం కూడా మేము మరి ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. ఏదైతే వారి విజన్ ఉండేనో దేశం కోసం, అలాగే దేశం మొత్తం కూడా అఖండ భారత్గా చేయాలని చెప్పి ఆ రోజు వారి ఆలోచన ఉండే. దాంట్లో భాగంగానే మన తెలంగాణ కానివ్వండి, అటు కొద్దిగా మహారాష్ట్ర కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, అలాగే ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఈ యొక్క ప్రాంతాలు నిజాం పాలన ఉన్నప్పుడు కూడా వారు వచ్చి ఆ రోజు ఇదే నిజాం పాలనని మరి అంతం చేసి మన యొక్క తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. మరి వారికి పెద్ద ఎత్తున ఈ యొక్క జయంతిలో మా భాగంగా మరి ఇదే హైదరాబాద్, సికింద్రాబాద్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నాము. మొదటి ర్యాలీ రేపు సికింద్రాబాద్ సికింద్రాబాద్ అసెంబ్లీలో వార్సిగూడ ఈ యొక్క శివాజీ స్టాచ్యూ నుంచి మరి చిలకలగూడ గాంధీ స్టాచ్యూ వరకు ఒక రెండు కిలోమీటర్ల స్ట్రెచ్లో మా పాదయాత్ర కొనసాగుతుంది. ఈ పాదయాత్ర పార్టీలకు అతీతంగా మరి ఎంతో మంది యువకులు, అలాగే విద్యార్థులు, గవర్నమెంట్ సంబంధించిన ఆఫీసర్లు కానివ్వండి, ఎన్వైకే సంబంధించిన వాలంటీర్స్ కానివ్వండి, ఎన్సిసి వాలంటీర్స్ కానివ్వండి, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కానివ్వండి, అలాగే యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దాదాపు పదివేల మందితోటి మేము ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మా ప్రియతమ కేంద్ర మంత్రివర్యులు, తెలంగాణ ముద్దుబిడ్డ కిషన్ రెడ్డి గారు, అలాగే Rajya Sabha member, Bharatiya Janata party O B C Morcha జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, అలాగే M L C floor leader A V N Reddy గారు, మల్కా కొమరయ్య గారు, ఇతర నాయకులు, కుల సంఘాల పెద్దలు, అలాగే అనేక యువ యువజన సంఘాలు కానివ్వండి, మరి ఈ ఎన్జిఓస్ కానివ్వండి, అన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇదంతా కూడా ఒక యూనిటీ మార్చ్. ఈ దేశం కోసం మేము మేము సైతం ఉన్నామని చెప్పేసి అందరూ కూడా ఈ యొక్క యూనిటీ మార్చ్లో పాల్గొంటున్నారు. మరి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న సికింద్రాబాద్ ప్రజలు కానివ్వండి, సికింద్రాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా మరి పార్టీలకు అతీతంగా మనం అందరం ఒకటే, ఈ దేశం అంతా కూడా ఒకటే, ఆత్మనిర్భర్ భారత్ కోసం మనం పనిచేయాలి, మరి vision two thousand forty seven కోసం మనం పనిచేయాలని చెప్పేసి మీకు పిలుపునిస్తూ మీరు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మరి మోడీ
जिला युवा अधिकारी from Mera Yuva Bharat Hyderabad, Ministry of Youth Affairs and Sports, Government of India. क्योंकि हम सभी जो है पूरे ऑल ओवर इंडिया में Sardar Patel at the rate one fifty unity march का जो कार्यक्रम है यह आयोजित कर रहे हैं, तो उसी के उपलक्ष्य में हैदराबाद और सिकंदराबाद में भी यूनिटी मार्च कार्यक्रम जो है ये पद यात्रा आयोजित की जा रही है, जिसके उपलक्ष्य में कल का प्रोग्राम जो है हमारा ट्वेंटी थर्ड नवंबर में सिकंदराबाद कॉन्स्टिट्यूंसी में वारासीगुड़ा में शिवाजी स्टैचू के पास से आरंभ किया जाएगा। और इस प्रोग्राम में हमारे मुख्य अतिथि के रूप में हमारे माननीय यूनियन मिनिस्टर श्री जी किशन रेड्डी जी इस प्रोग्राम में पार्टिसिपेट कर रहे हैं और इसके साथ ही अदर डिग्नेटरीज जो है वो भी इस प्रोग्राम में सम्मिलित हो रहे हैं। इस कार्यक्रम का जो मुख्य उद्देश्य है ये हमारे जो देश के लौह पुरुष रहे हैं सरदार पटेल जी, उनके एक सौ पचास बर्थ एनिवर्सरी को सेलिब्रेट करने के लिए ही हम पूरे भारतवर्ष में इस पदयात्रा को आयोजित कर रहे हैं। उन्होंने जो एकता और अखंडता का जो संदेश दिया था पूरे देश को, उस एकता और अखंडता को ही हम लोग आगे पूरे देश में जन भागीदारी तक आगे इस संदेश को पहुंचाना चाहते हैं। तो ये पूरा कार्यक्रम जो है ये डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की हेल्प से और स्टेट गवर्नमेंट की हेल्प से हमारे सभी जो आ, हमारे डिस्ट्रिक्ट कन्वेनर्स हैं, स्टेट कन्वेनर्स हैं और हमारे मेरा युवा भारत हैदराबाद की तरफ से भी जो हमारे यूथ क्लब मेंबर्स और बाकी अन्य कार्यकर्ता लोग हैं, जो हमारे यूथ वॉलंटियर्स हैं, उनके सपोर्ट से ये कार्यक्रम जो है सक्सेसफुली दो जगहों पर हैदराबाद और सिकंदराबाद में आयोजित किया जाएगा। आ, कल का कार्यक्रम जो है ये हमारा फर्स्ट कार्यक्रम है सिकंदराबाद वारसीगुड़ा में। उसके साथ ही कंटिन्यूस जो है हम सात असेंबली में इस प्रोग्राम को और आयोजित आगे करने वाले हैं, ताकि हम जगह जगह सभी लोगों को एकता और अखंडता का संदेश दे सके। जिस तरह से सरदार पटेल जी ने, लौह पुरुष जी ने सभी पूरे अलग अलग प्रांतों को, अलग अलग क्षेत्रों को जोड़कर एक अखंड भारत की स्थापना की थी, उसी संदेश को हम आगे पहुंचाना चाहते हैं और इसमें जो है जन भागीदारी को भी हम लोग सम्मिलित करना चाहते हैं, ताकि सभी लोग इस संदेश को आगे पहुंचाएं, आपस में एकता के साथ रहें और एक एक भारत और आत्मनिर्भर भारत का जो संदेश है, एक भारत श्रेष्ठ भारत का जो संदेश है, वो हम आगे तक पहुंचा सकें।